రాష్ట్రంలో జనసేన ప్రభంజనం ఉధృతంగా ఉన్న సమయంలో టీడీపీతో కలిసి పోటీ చేయాలని పవన్ కళ్యాణ్ గారిని నిర్ణయించుకోవడం, ఆ తర్వాత ఆయన నిర్ణయాన్ని మేమంతా స్వాగతించడం జరిగింది. ఎలియన్స్తో ఉన్న ఉపయోగం ఏంటంటే కేవలం జగన్ యొక్క రాక్షస పాలన అంతమొందించడం కోసమే, ఆ అంతమొందించడం కోసమే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన ఈ 3 జిల్లాల్లో తీసుకుంటే అంటే మన కాకినాడ కావచ్చు, ఈస్ట్ గోదావరి కావచ్చు, లేదా కోనసీమ కావచ్చు. ఇప్పుడు కాకినాడలో ఉన్న 7 నియోజకవర్గాల్లో కూడా జనసేన బలంగా ఉంది. ఇక రాజమండ్రి చూసుకుంటే మీకు రాజమండ్రి 1 కావచ్చు, 2 కావచ్చు, లేకపోతే రాజానగరం కావచ్చు, లేదా మీకు ఈ మన వెస్ట్ గోదావరి వరకు కూడా చూసుకున్నా సరే ఈ రాజమండ్రిలో 7 స్థానాలతో పాటు ఈ కోనసీమలో కూడా 7 స్థానాలు. అంటే ఇంచుమించు ఉదాహరణకి ఈ 3 జిల్లాలు తీసుకుంటే 21 స్థానాల్లో ఖచ్చితంగా జనసేన 16 నుంచి 20 వరకు నెగ్గే అవకాశాలు ఉన్నాయి. దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఎలియన్స్ వల్ల ఇంకా బలంగా ఉంటుంది. ఎందుకంటే కేసీఆర్ గారు మన ఎక్కడ ఆంధ్ర బార్డర్ వరకు వచ్చి మా రోడ్లు చూడండి, మీ రోడ్లు చూడండి అన్నాడు. మా అభివృద్ధి చాలా చేస్తున్నాం, ఆంధ్రాలో అభివృద్ధే లేదండి. అలాంటి అభివృద్ధి చేస్తున్నాం అనుకున్న నాయకుడిని కూడా కాదనుకొని ప్రజలు ప్రత్యామ్నాయాన్ని కోరుకున్నారు. మరి ఇక్కడ చూస్తుంటే కేవలం బటన్ నొక్కి సంక్షేమం అంటూ చెప్పారు తప్పించి అభివృద్ధి ఎక్కడుంది? అభివృద్ధి లేదు. సో ఇంకొకటి ఏంటంటే ఈయన కక్షపూరిత రాజకీయాలు కూడా ఆ జగన్ ఓటు బ్యాంక్ని మన వైపు వచ్చే అవకాశం ఉన్నాయి. ఎందుకు కక్షపూరిత రాజకీయాలు అంటే ఆ రోజున ప్రజావేదికను కూల్చేటప్పుడు ఆయన ఏమన్నాడు, ఇక్కడ ఉన్నాయన్నీ కూడా ఈ అక్రమ కట్టడాలు ఇవన్నీ నిబంధనలకు వ్యతిరేకంగా అన్నాడు. అంటే ఆ ప్రజావేదికను ఒక్కటే కూల్చి మీ వాటిని వదిలేశారు. అంటే ఇది కక్షపూరితం. అలాగే కోడెల శివప్రసాద్ లాంటి వ్యక్తులు కూడా సూసైడ్ చేసుకునేలా చేశాడు. అంటే వీళ్ళందరినీ భయభ్రాంతులు గురి చేశారు. అంటే ఒక యాంటీయిజం అనేది మొదలైంది. అంటే ఎప్పుడు కూడా గవర్నమెంట్ని అంటే ఏ గవర్నమెంట్ స్థాపించాలనే దాని మీద ప్రో అండ్ యాంటీ రెండు ఉంటాయి. ఇప్పుడు యాంటీ ఎక్కువగా ఉంది, యాంటీ తర్వాత బటన్ నొక్కితే వేసేస్తున్నారు, బాగానే ఉంది. ఎందుకు చెప్తున్నానంటే జనసేనకు కూడా ఇప్పుడు ఎలయన్స్లో అత్యధికంగా స్థానాలు ఎందుకు వస్తాయి అంటే ఇక్కడ మీకు ఒక చిన్న కారణం, బటన్ నొక్కితే వేస్తాయి. ఇప్పుడు రైతులు ఉన్నారు, రైతుల్లో భూములు ఉన్న రైతులకే మీరు డబ్బులు వేస్తున్నారు, కౌలు రైతులకి ఎక్కడ ఇచ్చారు? పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బులు ఖర్చు పెట్టారు, మరి ప్రభుత్వం ఖర్చు పెట్టిందా? లేదు. ఆఖరికి మీరు మగ్గం ఉన్న యజమానులు అంటే చేనేత వాళ్ళకి అభివృద్ధి చేస్తున్నారు, వాళ్ళకి సహకరిస్తున్నారు అంటే సంక్షేమంలో కూడా లోపాలు. అంటే చేనేత మగ్గం ఉన్న యజమానులకి వేస్తున్నారు కానీ మగ్గం వేసే కార్మికులు ఎక్కడేశారు మీరు? లేదు. అలాగే వాహన మిత్రుల్లో వాహనాలు ఉన్న అంటే ఆటో ఉన్న ఆటో యజమానులకి మీరు డబ్బులు వేశారు కానీ రెంట్కి తెచ్చుకున్న ఆటో కార్మికులకి ఎంతమందికి మీరు ఆటో డ్రైవర్లకి డబ్బులు వేశారు? అంటే దీంట్లో మీరు క్వశ్చన్ చేయాలి, ఆటో డ్రైవర్ రోడ్లు బాగాలేదు, వాహనాలు పాడైపోతున్నాయి, ఆ బాధ అదంతా ఈ ఆటో డ్రైవర్లో పెట్టుకోవాలి, రెంట్కి తెచ్చుకునే వాళ్ళు. తర్వాత ఫైనల్ వీళ్ళే కట్టుకోవాలి. మరి ఎవరికి వెళ్తుంది అభివృద్ధి, ఈ సంక్షేమం ఎవరికి వెళ్తుంది అంటే ఖచ్చితంగా వాహనం అంటే ఉన్న వాళ్ళకి మీరు వేస్తున్నారు, మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? లేదు. ఇంకా మీరు విద్యార్థులకు సంబంధించి చూసుకుంటే ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాడు, జగనన్న నమ్ముకుని ఇంజనీరింగ్లో జాయిన్ అయిన విద్యార్థి పొరపాటున ఏదో కారణంతో తీసేస్తే మధ్యలో ఇంజనీరింగ్ ఆపేసిన పరిస్థితి ఉంది. ఇలాంటి అసంతృప్తి చాలా ఎక్కువగా ఉందండి. ఇది యాంటీ గవర్నమెంట్. ఇప్పుడు ఈ యాంటీ గవర్నమెంట్ ఓటింగ్ కూడా మనకి కలిసి వస్తుంది. ఖచ్చితంగా జనసేన అద్భుతమైన విజయం. జనసేన టీడీపీ హయాంలో ఈ అలయన్స్ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ ప్రభుత్వ ఏర్పాటులో మేము పవన్ కళ్యాణ్ గారిని కూడా ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది ఆంధ్ర ప్రజల ఆకాంక్ష. జై జనసేన, జై తెలుగుదేశం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.